నమస్తే, welcome to Prince T V.
గత మూడు సంవత్సరాల నుంచి సాగు చేయడం జరిగింది. మా వాళ్ళు బోర్ వేయించినందుకు ఆ ఖర్చు అప్పులు కానీ తెగదని మేము సైలెంట్గా ఉన్నాం. ఇప్పుడు మాకు కూడా వాటా ఉంది, మాకు కూడా భాగం వేయాలని మేము అడిగినందుకు దౌర్జన్యంగా మా అమ్మని, మా నాన్నని, మా తమ్ముని కొట్టడం జరిగింది. వాళ్ళు కొట్టిన వాళ్ళు చిన్నరామన్న, సన్న హనుమంతప్ప, బాబు, హనుమంతరాయుడు, రామకృష్ణ, బాబు, అనిల్, చిన్నరామన్న కొడుకు రామప్ప, ఏకే రామంజనేయులు, వీళ్ళంతా కొట్టడం జరిగింది. అందుకు గాను మాకు కంబదూరు పోలీస్ వాళ్ళు ఏం న్యాయం చేయనందువల్ల మేము ప్రెస్ వాళ్ళు మీట్ అవ్వడం జరిగింది. సో మా అమ్మ వాళ్ళకి హెల్త్ చాలా కండిషన్ సీరియస్గా ఉంది. వాళ్ళకు కూడా హెల్త్ బాగా అయ్యేలా చూడాలని కోరుకుంటున్నాను.
గొడవ ఎక్కడ జరిగింది? ఇంటి దగ్గర, పొలంలో?
పొలంలోనే జరిగింది, పొలంలోనే జరిగింది.
ఎప్పుడు జరిగింది?
మార్నింగ్.
మార్నింగ్ జరిగింది. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అది చెప్తారు.
మాట్లాడుతున్నా.
నా పేరు కె కిషోర్, మరమాగులపల్లి గ్రామం, కంబదూరు మండలం. పొలాన ఇరవై ఐదు సంవత్సరాల దగ్గర మాకు భూమి ఉంది. ఆ భూమిలో సాగు చేయడం లేదు. దాదాపు అంటే ఐదు ఏళ్ళు సంవత్సరాలు సాగు చేశారు. మేము బోర్ బోరు వేపించిన దానికి మేము అప్పు తెగినలే అని మేము పట్టించుకోవడం లేదు. దాని నుంచి ఇప్పుడు పోయింటే నాట్లు వేయొద్దని చెప్తుంటే కమ్మ ఇది కొట్టినారు మమ్మల్ని, మా అమ్మ నాన్నని అందరినీ కొట్టినారు, దౌర్జన్యం చేశారు. నువ్వు దిక్కెళ్ళి పోయి ఎవరిని తీసుకొస్తా తీసుకురా అని దౌర్జన్యం చేశారు.
నా పేరు సాకే వన్నూరు స్వామి. నేను ఏపీ ఎంఆర్పిఎస్లో రాయలసీమ జిల్లాల అధ్యక్షుని పనిచేస్తాను. బట్ కంబదూరు పిఎస్ పరిధిలో అనే రకరకాలుగా కేసులు జరుగుతున్నాయి. సో ఒక టెన్ డేస్ బ్యాక్ కూడా రాంపురం విలేజ్, కంబదూరు మండలము, అన్న గొడ్లతో తమ్ముని పైన దాడి చేసిన విషయంలో కూడా మేము ఎస్ఐ గారి మీట్ అవ్వడం కూడా జరిగింది. ఆయన చాలా నిర్లక్ష్యంగా వహిస్తున్నాడు. తర్వాత డిఎస్పీ సార్ దగ్గర కూడా వెళ్ళి ఇదే విషయం మేము వినిపించినాము. తర్వాత ఎస్పీ సార్ని కూడా కలిసాము. అయినప్పుడు కూడా వాళ్ళ నిర్లక్ష్యం వైఖరి తగ్గలేదు. సో అదేదో మానక ముందే మళ్ళీ ఈరోజు ఇది కంబదూరు మండలంలోనే మెరమాకలపల్లి మెరమాకలపల్లి విలేజ్లో ఒక లేడీని ఆస్తి విషయంలో విచక్షణరహితంగా కూడా కొట్టడము, కాళ్ళతో తన్నడము, మహిళ అనేది కూడా చూడుకోకుండా ఈ విధంగా జరుగుతోంది. లాండ్ ఆర్డర్ ప్రకారం ఎస్ఐ అనే వ్యక్తి స్ట్రిక్ట్గా పనిచేస్తే ఇట్లాంటివి చోటు చేసుకోవు. కానీ వాళ్ళు పోలీసు వాళ్ళు పట్టించుకోవడం లేదు. తర్వాత ఇదే విషయం మేము కూడా పలుమార్లు స్టేషన్ దగ్గర కూడా వెళ్ళి విన్నాము, అన్ని విషయాలు కూడా కనుక్కుంటున్నాము. ల్యాండ్ విషయాల్లోనే కాదు, రకరకాల విషయాల్లో ఏదన్నా జరిగినప్పుడు కూడా స్టేషన్ దగ్గరికి పోతే స్పందించాల్సిన ఎస్ఐ గారు నిర్లక్ష్యం వల్ల ఈ విధంగా జరుగుతున్నాయి. కాబట్టి మీడియా దగ్గర కూడా మేము విన్నిస్తాము, ప్రజా సంఘాలుగా ముందుకు వచ్చాము. బాధిత కుటుంబాలకి న్యాయం చేసి కేసు కట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వెంటనే ముద్దాయిల్ని రిమాండ్కి పంపాలని కోరుతున్నాము.